Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే, నేనైతే వైజాగ్లో ఉన్నటువంటి సబ్మెరీడియన్కి అయితే వచ్చేసాను అనమాట. ఈ సబ్మెరీడియన్లో ఏమేమి ఉంది అండ్ దీన్ని ఎలా యూస్ చేస్తారు, ఎప్పుడు యూస్ చేస్తారు అనేది చూద్దాం. అసలు ఈ సబ్మెరీడియన్లో ఏముంటుంది అనేది ఎవరికీ తెలియదు కదా, ఎందుకంటే ఇది మనం ట్రావెల్ చేసే ఐటమ్ కాదు. ప్లస్ దీని లోపల మనం ఎక్స్ప్లోర్ చేయడానికి కూడా మనకి స్కోప్ అయితే ఉండదు. బట్ నేను ఇవాళ మీకోసం ఫుల్ వీడియో అయితే తీసాను. అండ్ ఇందులో ఏమేమి ఉంటాయి, ఎలా ఉంటాయి, ఎంతమంది ట్రావెల్ చేస్తారు అనే విషయం మనం ఈరోజు చూసేద్దాం. అండ్ వైజాగ్లో చాలా ప్లేసెస్ విజిట్ చేశాను నేను. అందులో one of the best place అంటే మనం నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి ఇలాంటివి ఎక్స్ప్లోర్ చేయాల్సిందే. సో నేను ఎక్స్ప్లోర్ చేసింది మీతో కూడా షేర్ చేసుకుందాం అనేది నా ఒపీనియన్. సో అందుకని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. సో ఈ వీడియోని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే నా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. సో ఇప్పుడైతే నేను సబ్మెరీడియన్ ఎంట్రీకి అయితే వచ్చేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి టికెట్ అడల్ట్కి సెవెంటీ రూపీస్. సో ఇక్కడ వచ్చేసి మనం కెమెరా కానీ వీడియోస్ కానీ తీసుకోవాలంటే టూ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. ఆర్ఎల్స్ ఓన్లీ మొబైల్ ఫోన్కి అయితే ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే సరిపోతుందన్నమాట. సో నేను వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను. సో ఫస్ట్ అయితే ఎంట్రీకి వచ్చేసాను అనమాట. ఇక్కడ నుంచి చూస్తే మంచిగా ఓషన్ అనేది కనిపిస్తుంది అనమాట. బ్యూటిఫుల్గా ఉంది. అసలు ఇక్కడ నుంచి వెళ్ళాలనిపించట్లేదు, చాలా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట నాకైతే. సో మీరు చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుందో చూడండి. సో ఇది సబ్మెరీడియన్ ఎంట్రీ అనమాట. ఎంట్రీలో కెప్టెన్ అనే పర్సన్ ఉంటారనమాట. సో ఇక్కడ సీసీ క్యామ్స్ ఉంటాయి. సో వీడియోస్ అయితే not allowed, only మీరు ఫొటోస్ తీసుకోవచ్చు అన్నారు. సో మనం అలా ఊరుకోం కదా, మనకు కంపల్సరీ వీడియోసే కదా కావాల్సింది అని చెప్పి సో నేను వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇది వచ్చేసి కంపార్ట్మెంట్ వన్లో సీసీ క్యామ్స్ ఉన్నాయని అలో చేయలేదు. బట్ అక్కడ ఎంట్రీలో ఉన్న మెషినరీస్ అండ్ ఒక పర్సన్ లాగా బొమ్మ ఉంది కదా, అదే మాత్రమే ఉన్నాయి అక్కడ. అండ్ ఎవ్రీవేర్ ఇలాగే మొత్తం అసలు వైర్స్, పైప్స్ ఇలా. సో సబ్మెరీన్ని ఆపరేట్ చేయడానికి ఫైవ్ క్యాబిన్స్ ఏమో ఉంటాయి. సో ఈ ఫైవ్ క్యాబిన్స్లో ఈచ్ క్యాబిన్లో ఇట్లా కంట్రోల్ చేయడానికి క్యాప్టెన్ ఒకరు, తర్వాత ఇలా అడిషనల్ పర్సన్ ఒకరు చెక్ చేస్తూ ఉంటారనమాట. సో నాజార్ సెట్ అంట, శత్రువుల విపత్తులను మరియు వాళ్ళ అడు అడుగుజాడలు అంటే మీన్ వాళ్ళ కదలికలను గమనించడానికి యూస్ చేస్తుంటారనమాట. సో ఇది నావీ అంటే నావీ వాళ్ళు మెయిన్లీ ఇది ఆపరేట్ చేస్తారు. యాక్చువల్లీ మిలిటరీ ఫోర్స్ వాళ్ళు కూడా దీన్ని మ్యాక్సిమం యూస్ చేస్తారు. ఎందుకంటే యుద్ధాలు జరిగే టైంలో మనకి శత్రువుల కదలికలు తెలుసుకోవడానికి సబ్మెరీడియన్ని యూస్ చేస్తారనమాట. సో ఈ సబ్మెరీడియన్ అంటే ఏంటంటే అండర్ వాటర్లో మనం సైంటిస్టులు ఎక్స్ప్లో I mean సైంటిస్టులు ఏదైనా కొత్త విషయాలు కనిపెట్టడానికి కానీ, లేదు యుద్ధ సమయాల్లో శత్రువుల యొక్క కదలికలు తెలుసుకోవడానికి సబ్మెరీడియన్ని యూస్ చేస్తారనమాట. సో ఈ సబ్మెరీడియన్లో చాలా పార్ట్స్ ఉంటాయన్నమాట. సో ఇందులో వచ్చేసి ఆల్మోస్ట్ సిక్స్ పార్టీషన్స్గా ఉంటాయి. కంపార్ట్మెంట్లో బోవర్ కమ్ కూలర్ కంపార్ట్మెంట్ అంటే ఇంజన్ హీట్ అవ్వకుండా కంపార్ట్మెంట్ని కూల్ చేయడానికి ఉంటుందన్నమాట. సో ఇది జలంతర్గామి టూ పార్ట్ టూ అంట. సో ఇది అండర్ వాటర్ అండర్ గ్రౌండ్లో కూడా మనకి లోపల ఒక రూమ్లా ఉంటుంది. అందులో ఏం చేస్తారనేది మనకి పర్టికులర్గా తెలియదు. మనం ఇందులో ట్రావెల్ చేసి మనం ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ మనకి ఈ విషయాలన్నీ తెలియదు అనమాట. మ్యాక్సిమం సేమ్ ఇదే విధంగా ఉంది మొత్తం ఈ సబ్మెరీడియన్ మొత్తం ఇలాగే ఉందన్నమాట.
వీడియో పోస్ట్ చేయాలంటే మినిమం ఉండాలి కదా. కెమెరా కూడా మర్చిపోయాను.
లైక్ వైర్స్, పైప్స్, ఇంజన్స్, ఇంకా వీల్స్ అనమాట రొటేట్ చేయడానికి. మనకి ఇక్కడ ఉంది కదా స్నాట్ గాలి ఇంజెక్షన్ ప్లేవ్ అంట. సో ఇలా రకరకాలుగా అసలు మనకి దీని గురించి అస్సలు తెలీదు, అసలు నాలెడ్జ్ కూడా లేదు. సో ఇక్కడ మనం ఏమైనా తెలుసుకోవాలి అంటే అక్కడక్కడ కొంచెం కొంచెం రాసుంది. మనకు తెలిసింది వీళ్ళు స్టే చేయడానికి అరేంజ్ చేసుకున్న బెడ్స్. ఇదిగోండి, అండర్ వాటర్లో ఒకవేళ ఓపెన్ చేసి దిగాల్సి వచ్చింది అనుకోండి, ఇక్కడ మనకి స్విమ్మింగ్ సూట్ ఉంటుంది కదా, ఆ సూట్స్ కూడా ఉన్నాయన్నమాట. స్విమ్ చేయడానికి వాటర్లో ఒకవేళ అండర్ వాటర్లో వెళ్ళాల్సి వచ్చినప్పుడు వాటర్ ప్రూఫ్ జాకెట్స్ అనమాట. అంటే ఈత రాని వాళ్ళకు కూడా గ్యాస్ సిలిండర్స్ అవి ఉంటాయి. సో జస్ట్ కాళ్ళు చేతులు ఆడిస్తే కనుక మనం మూవ్ ఆన్ అవ్వచ్చు అనమాట. అండ్ వీళ్ళు తినడానికి, తాగడానికి, వీళ్ళకి కావాల్సిన థింగ్స్, వీళ్ళు నిద్రపోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇక్కడ ఉందన్నమాట. సో ఇది ఒకవేళ మునిగిపోయినా ఇందులో ఉన్నటువంటి క్యాప్టెన్స్ వాళ్ళు బయట రావడానికి ఈ అండర్ వాటర్లో సముద్ర దేనైనా ఈదొచ్చు, సముద్రాన్ని ఈదలేదమ్మ ఈదలేమంటారు కదా. సో అలా సముద్రాన్ని ఈదడానికి వాళ్ళకి వాటర్ ప్రూఫ్ జాకెట్స్ అనేవి ఉంటాయన్నమాట. సో వీళ్ళు తినడానికి బాక్సెస్లో స్టోర్ చేసుకున్నటువంటి ఫుడ్ అంతా కూడా అట్లాగే ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ ఇవన్నీ బొమ్మలే అనమాట, మైనపు బొమ్మలు. సో వీళ్ళకి క్యాంటీన్, సో ఈచ్ క్యాబిన్లో ఫుడ్ స్టోర్ చేయడానికి ఫ్రీజర్స్, వీళ్ళు రెస్ట్ తీసుకోవడానికి పడకలు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఉన్నాయన్నమాట. అండ్ ఈ మిషనరీ చూస్తేనే కొంచెం భయమేస్తుంది, అసలు ఈ సబ్మెరీడియన్లో వీళ్ళు ఎలా ట్రావెల్ చేస్తారు ఏంటి అనేది నాకైతే అస్సలు అర్థం కాలేదన్నమాట. సో ఇందులో అండర్ గ్రౌండ్ ఉంది, ప్లస్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఉందన్నమాట. అసలు దీనిలో ట్రావెల్ చేయాలంటే ఎంత ధైర్యం ఉండాలో కదా. అసలు ఎన్ని ఇంజన్స్, ఎన్ని అసలు లెక్కలేనన్ని ఇంజనీర్స్కి అయితే మాత్రం బాగా పర్టికులర్గా తెలుస్తుంది వీటి గురించి. బట్ మనకు అంత నాలెడ్జ్ అయితే లేదు. నాకు తెలిసినంత వరకు నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సో ఈ సబ్మెరీడియన్ని మ్యాక్సిమం చాలామంది వరకు చూసి ఉండకపోవచ్చు నా ఐడియా ప్రకారం. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం, ఏంటబ్బా ఈ సబ్మెరీడియన్ అని చెప్పి ఇంకా ఒక్కసారి అట్లా ఎక్స్ప్లోర్ చేస్తున్నప్పుడు చూసాను. సో చూసినప్పుడు అలా అనిపించింది అనమాట. సో అక్కడక్కడ బోర్డ్స్ పెట్టున్నారు ఇలా ఏ ఏ పార్ట్ దేనికి యూజ్ అవుతుంది. సో ఇంకా ఇక్కడ ఉన్నటువంటి క్యాప్టెన్స్, ఆపరేటర్స్ ఎలా దాన్ని ఆపరేట్ చేస్తారు, వాళ్ళకి కావాల్సిన థింగ్స్, ఇలా రకరకాలుగా ప్రతిదీ వాళ్ళకి వాష్రూమ్స్ దగ్గర నుంచి, బెడ్రూమ్స్ దగ్గర నుంచి, వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి, చిట్ చాట్ చేసుకోవడానికి, గేమ్స్ ఆడుకోవడానికి బోర్ కొట్టినప్పుడు ఇలా రకరకాలుగా ఉన్నాయన్నమాట. సో అన్ని కన్వీనియన్స్తో పాటు ఈ వైర్స్, ఈ పైప్స్ చూస్తుంటేనే సగం భయమేస్తుంది అనమాట. ఎప్పుడెప్పుడు దిగిపోదామా అనిపించింది నాకైతే. సో ఆహారం అంటే వాళ్ళు తినే ఫుడ్ స్టోర్ చేసుకోవడానికి రోజుల కొద్దీ వాళ్ళు స్టోర్ చేసుకోవాలి కదా. సో ఎన్ని డేస్ ఉంటారో తెలియదు కాబట్టి అట్లీస్ట్ వన్ వీక్ కన్నా వాళ్ళు ఫుడ్ అనేది స్టోర్ చేసుకోవాలి కాబట్టి ఈ బాక్సెస్లో స్టోర్ చేసుకుంటారంట. ఇంకా ఇవన్నీ అసలు ఎందుకు ఆపరేట్ చేస్తారని కూడా తెలియదు అనమాట. ఇది వచ్చేసి డీజిల్ అంట, మధ్యంతర engine type two D two four M of two thousand and అక్కడక్కడ డీజిల్ స్టోర్ చేయడానికి. అండ్ అసలు ఇంత వెయిట్ ఆ వాటర్లో ఎలా అనేది ఆలోచించాల్సిన విషయమే. సో ఇవన్నీ తెలుసుకోవాలంటే ఒక్కసారి ఆ సబ్మెరీడియన్లో ట్రావెల్ చేయాలి. సో నాకైతే అంత ధైర్యం లేదు, ధైర్యం ఉన్న ఛాన్స్ అయితే ఉండదు కదా. సో ఇలా ఈ ఈ రకంగా తెలుసుకోవడమే బెటర్. సో నావీ వాళ్ళు ఆర్ఎల్స్ దీనికి సంబంధించిన వాళ్ళకైతే ఇవన్నీ నెససరీ ఉంటాయి, బట్ నాకైతే నెససరీ లేదనుకుంటున్నాను. సో ఫ్యూచర్లో ఇన్ కేస్ నావీలో లేదు దాని మీద ఇంట్రెస్ట్ వస్తే అప్పుడు కావాలంటే ట్రై చేద్దాం. కానీ ఇన్ని ఆపరేట్ చేయాలంటే అసలు ఎంత నాలెడ్జ్ ఉండాలి, వాళ్ళకి ఎంత మెమరీ పవర్ ఉండాలి, ఏది ఎక్కడ ఉంది, ఎలా ఆపరేట్ చేయాలనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నాలెడ్జ్ ఉంటే తప్ప దీంట్లో ట్రావెల్ చేయడం అనేది చాలా కష్టము. సబ్మెరీడియన్స్ చాలా రేర్గా యూస్ చేస్తారు. మెయిన్లీ ఏవైతే వార్స్ జరుగుతాయో వార్స్ టైంలో ఎక్కువ యూస్ చేస్తారు. సో సముద్రాలపైన యుద్ధాలకు వస్తారు కదా వేరే దేశం వాళ్ళు, సో అలా వాళ్ళని కంట్రోల్ చేయడానికి, వాళ్ళ మీద అటాక్ చేయడానికి సబ్మెరీడియన్స్ బాగా యూజ్ అవుతాయి. తర్వాత వచ్చేసి ఇంకా సైంటిస్టులు వెళ్ళి ఏమన్నా కొత్తగా ఇన్వర్ట్ చేయాలి, లేదు ఏదైనా కనుక్కోవాలి, లేదు మైన్స్ కానీ, సో ఇవన్నీ ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటివి యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. సో నేను నాకు తెలిసినంత వరకు అదే ఉంటుంది. ఇంకా అంతకు మించి అంటే ఇంకా ఏముంటుందో, అండర్ కన్స్ట్రక్షన్స్కి కూడా వాడతారు అని చెప్పేసి విన్నాను, బట్ నాకైతే అది ఫుల్ కన్ఫామ్గా తెలియదు అనమాట. సో ఫైనలీ ఇదే అనమాట మన సబ్మెరీడియన్ బయట అవుటర్ లుక్ అనమాట ఇది. సో ఇది మన వైజాగ్ ఆర్కే బీచ్కి దగ్గరలోనే ఉంటుంది. దీని టైమింగ్స్ అండ్ డీటెయిల్స్ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. Ten to two A M sorry ten A M to two P M వరకు వర్కింగ్ డేస్ అనమాట. వీకెండ్స్లో వచ్చేసి ten A M to six P M వరకు ఉంటుందంట. సో దీని అవుటర్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట.
వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. So ఇంకా ఇక్కడ నుంచి చూస్తే కనుక బీచ్ వ్యూ మాత్రం చాలా సూపర్గా అనిపిస్తుంది. అండ్ దీని టైమింగ్స్ ఒకసారి మీకోసం. So two P sorry two P M to eight thirty P M, Saturday Sunday ten A M to twelve thirty P M, two P M to eight thirty P M అనమాట. సో ఇదే ఇవాళ మన వీడియో. నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Bye, see you soon.